Welcome to Rajaneethi. YSR Congress party పూర్తిగా సిగ్గు విడిచిందని చెప్పాలి. తన హయాంలో జరిగిన పాపాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా కూటమి మీద మోపుతున్నారు. మొన్న ఎప్పుడో ప్రెస్ మీట్లో కూడా అన్నారు ఆయన, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, మీరు విషపు విత్తనాలు నాటుతున్నారు, రేపు పొద్దున ఆ దుష్ఫలితాలను మీరే అనుభవిస్తారని హెచ్చరించాడు జగన్మోహన్ రెడ్డి. అయితే అసలు వైసీపీనే ఒక విషబీజం నుంచి పుట్టింది. అవినీతికి, అధికార దుర్వినియోగానికి సంకరం జరిగితే ఆ సంకరం ఫలితంగా పుట్టిన మీడియా సంస్థ సాక్షి. సాక్షి ద్వారా వీళ్ళు అనేక విష ప్రచారాలు, అసత్య ప్రచారాలు, కుల విద్వేషాలకు పెద్దపీట వేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తూ ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని చెడగొడుతున్నారు వీళ్ళు. వీళ్ళ అసత్యాల మీద, అసత్య ప్రచారాల మీద కేసులు పెట్టి ఆ కేసుల్లో వీళ్ళకి శిక్షలు పడేటైతే ఆ సంస్థ చైర్మన్ భారతిరెడ్డి జీవితకాలం జైల్లో ఉండాల్సి వచ్చేది. మొన్న 27వ తారీఖున సాక్షి ఒక బ్యానర్ స్టోరీ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీలో విద్యుత్ వినియోగదారుల మీద 20,000 కోట్ల భారం మోపారని రాశారు. విద్యుత్ ఛార్జీలను పెంచి కూటమి ప్రభుత్వం ప్రజలను పీడిస్తోంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పటికంటే 2-3 రెట్లు బిల్లులు పెరిగాయని జనం గగ్గోలు పెడుతున్నారు. జగన్ హయాంలో అసలు కరెంటు బిల్లులే, కరెంటు ఛార్జీలే పెంచలేదని సాక్షి రాసింది. ఇంతకంటే హాస్యాస్పదమైన విషయం ఇంకోటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి సెకి నుంచి యూనిట్ 2.49 పైసలకు కరెంటు కొంటే టీడీపీ విమర్శలు చేసింది. ఇప్పుడు యాక్సిస్ కంపెనీ నుంచి 4.60 పైసలకు కొంటూ ప్రజల మీద భారం మోపుతుందని వీళ్ళు రాశారు ఆ వార్తలో. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం అని మాట ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పారు, విద్యుత్ ఛార్జీలు పెంచారు అని రాసుకొచ్చారండి. యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా 5 ఏళ్ల పదవీ కాలంలో 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు. అయినా కూడా ఏమాత్రం బిడియం, సిగ్గు, లజ్జ లేకుండా మేము విద్యుత్ ఛార్జీలు పెంచలేదని వాళ్ళు రాసుకున్నారు సాక్షి పేపర్లో. వాళ్ళ నాయకులు చెప్తున్నారు. ఏమనుకోవాలి వీళ్ళని? సెకీ నుంచి 2.49 పైసలకి యూనిట్ విద్యుత్ కొన్నామన్నారు, కానీ అది రాజస్థాన్ నుంచి రావాలి. రాజస్థాన్ నుంచి రావాలంటే ట్రాన్స్మిషన్ కాస్ట్ ఉంటుంది. ఆ ట్రాన్స్మిషన్ కాస్ట్ కొన్న రేటు కంటే ఎక్కువ అవుతుంది. ట్రాన్స్మిషన్ కాస్ట్ లేకుండా చేస్తామని ఎవరు హామీ ఇవ్వాల నీకు? అసలు ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు 2014, 2019 మధ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సౌర విద్యుత్ సంస్థలతో చేసుకున్న ఒప్పందాలని రద్దు చేశాడు ఇతను.
స్థానికంగా ఉత్పత్తి చేసే సంస్థల నుంచి కొనుగోలు ఒప్పందాలు రద్దు చేస్తే ఎక్కువ రేటుకు బయట నుంచి కొనాల్సి ఉంటుంది విద్యుత్తు, దాని మూలంగా నష్టాలు వస్తాయి, వినియోగదారుల మీద భారం పడుతుందని నిపుణులు హెచ్చరించినా కూడా జగన్మోహన్ రెడ్డి వినలేదు ఆ రోజున. దీనివల్ల పెట్టుబడిదారులకు తప్పుడు సంకేతాలు వెళ్తాయి, అంతర్జాతీయంగా దేశం పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ దెబ్బతింటుందని కేంద్రం కూడా హెచ్చరించింది. పీపీఎల్ రద్దు వల్ల పెట్టుబడిదారులు వెనక్కి తగ్గుతారు, అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది అని ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డికి మేము చెప్పామని అప్పటి కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి ఆర్కే సింగ్ పార్లమెంట్లో చెప్పారు. ఆయన స్వయంగా జగన్కి లేఖ రాశారు. అయినా జగన్మోహన్ రెడ్డి వినలేదు. ఫలితంగా ఆ సంస్థలన్నీ కోర్టుకు వెళ్ళినాయి, మాతో ఒప్పందం చేసుకొని అర్ధాంతరంగా ఎట్లా రద్దు చేసుకుంటారని. కోర్టు నష్టపరిహారం చెల్లించమని ఆదేశించింది ప్రభుత్వాన్ని. వాళ్ళ దగ్గర నుంచి, ఆ సంస్థల నుంచి ఒక్క యూనిట్ విద్యుత్ కొనకుండా రాష్ట్రం ఆ సంస్థలతో చేసుకున్న ఒప్పందం మేరకు పరిహారం చెల్లించింది. అంటే ఒక యూనిట్ విద్యుత్ కూడా కొనకుండా డబ్బులు కట్టారు వాళ్ళకి. బయట నుంచి యూనిట్ 10 రూపాయల పైన పెట్టి విద్యుత్ కొనుగోలు చేశారు. దానివల్ల విద్యుత్ సంస్థల మీద భారం పడింది. ఆ భారాన్ని వినియోగదారుల మీద మోపాడు. 9 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు 2022-23 సంవత్సరానికి 6,000 కోట్ల పైన, 23-24 ఆర్థిక సంవత్సరానికి 9,000 కోట్ల పైన, మొత్తం 2 సంవత్సరాలకు కలిపి 15,800 కోట్ల రూపాయల నష్టం వచ్చింది డిస్కంలకి. ఈ డిస్కంలు ప్రజెంట్ చేసిన రిపోర్ట్ను పరిశీలించిన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రెగ్యులేటరీ కమిటీ వినియోగదారుల నుంచి వసూలైన మొత్తానికి విద్యుత్ సంస్థలకున్న విద్యుత్ సంస్థల ఖర్చుకు మధ్య తేడాని 15,800 కోట్లుగా నిర్ధారించింది. సాధారణంగా ఒక ఆర్థిక సంవత్సరంలో నష్టం వస్తే ఆ తర్వాత వచ్చే సంవత్సరంలో ఆ భారాన్ని వినియోగదారుల నుంచి ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేస్తారు. అంటే 2022-23 సంవత్సరంలో వచ్చిన నష్టాన్ని 23 సంవత్సరంలో, అలాగే 23-24లో వచ్చిన నష్టాన్ని 24 సంవత్సరంలో వినియోగదారుల మీద మోపాలి. ఆ భారాన్ని వినియోగదారులు చెల్లించాలి. దీనికి గడువు పెడతారు, 24 నెలల్లో, 36 నెలల్లో ఇట్లా గడువు పెట్టి వాయిదాల్లో వసూలు చేస్తారు కరెంటు బిల్లులతో పాటు అదనంగా వీటిని ట్రూ అప్ ఛార్జీల పేరుతో. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పటికే చాలాసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచింది. సో అప్పుడు ఏపీఈఆర్సీ చైర్మన్గా జగన్ పక్షపాతి అయిన సివి నాగార్జున రెడ్డి అనే పెద్ద ఆయన ఉన్నారు. మళ్ళీ భారం మోపితే ఎన్నికలు జరుగుతాయి కదా 2024 మేలో, ఎన్నికలకు ఏడాది ఏడాదిన్నర ముందు భారం మోపితే జగన్ మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఆయన నాగార్జున రెడ్డి గారు ఈ ప్రతిపాదనలను హోల్డ్లో పెట్టారు. వినియోగదారుల మీద భారం మోపకుండా ప్రస్తుతానికి ఆపమన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయిద్దని ఈయన జగన్ పక్షపాతి కాబట్టి ఆ నిర్ణయం తీసుకున్నారు. 2 ఏళ్ల నష్టాలని హోల్డ్లో పెట్టి ఎన్నికలు అయిపోయిన వెంటనే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే ట్రూ అప్ ఛార్జీలు వసూలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు ఈయన. దీంతో జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన నష్టాలకి చంద్రబాబు నాయుడు గారి హయాంలో విద్యుత్ వినియోగదారుల మీద భారం పడింది. ఈఆర్సీ చైర్మన్ నాగార్జున రెడ్డి నిర్ణయం వల్ల జగన్ హయాంలో పడాల్సిన భారం చంద్రబాబు నాయుడు హయాంలో పడింది. దీన్ని చంద్రబాబు నాయుడు పెంచినట్టుగా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెంచినట్టుగా జగన్మోహన్ రెడ్డి ఆయన అంతేవాసులు ప్రచారం చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. వాస్తవం ఇది. 24 జూన్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి డిస్కంలు దాఖలు చేసిన 2750 కోట్ల ట్రూ అప్ మొత్తాలకి ఏపీఈఆర్సీ 1863 కోట్లకు ఆమోదం తెలిపింది. అంటే వీళ్ళు 2700 పైచిలుకు కోట్లకి నష్టాలు ఉన్నాయని తెలిపితే దాన్ని పరిశీలించిన ఈఆర్సీ 1863 కోట్లుగా నిర్ధారించింది. సో అప్పటికే ఈ ఆర్థిక సంవత్సరంలో డిస్కంలో 2750 కోట్లు వసూలు చేసి ఉన్నాయి కాబట్టి ఆ మొత్తం నుంచి 1863 కోట్లు మినహాయించి మిగిలిన 923 కోట్లు విద్యుత్ వినియోగదారులకు తిరిగి చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ట్రూ డౌన్ ఛార్జీల రూపంలో తొలిసారిగా ట్రూ డౌన్ ఛార్జీలు అనేది ఎప్పుడు కూడా మనకి ట్రూ అప్ ఛార్జీలు అలవాటు కానీ ట్రూ డౌన్ ఛార్జీలు అనేది అలవాట్లేదు. సో మిగిలిన 923 కోట్లను 2025 నవంబర్ నుంచి 2026 అక్టోబర్ వరకు మొత్తం 12 నెలల కాలానికి విద్యుత్ వినియోగదారుల బిల్లుల్లో అడ్జస్ట్ చేస్తున్నారు. యూనిట్కి 13 పైసలు చొప్పున వినియోగదారులకు చెల్లిస్తున్నారు, తిరిగి చెల్లిస్తున్నారు. తిరిగి ఎలా చెల్లిస్తారంటే ఉదాహరణకు 2024 ఏప్రిల్ ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ఏప్రిల్లో వినియోగదారులు 100 యూనిట్లు విద్యుత్ వినియోగించారనుకోండి, యూనిట్కి 13 పైసలు చొప్పున ఆ 100 యూనిట్లకు 13 రూపాయలు 2025 నవంబర్ బిల్లులో సర్దుబాటు చేస్తారు, తగ్గిస్తారు 13 రూపాయలు. అట్లా ఏ నెల కా నెల వాడకాన్ని బట్టి ఆ తర్వాత నెలలో తగ్గించుకుంటూ పోతారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువ రేటుకు విద్యుత్ కొనుగోలు చేయటం, అలాగే స్థానికంగా సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటును ప్రోత్సహించడం మూలంగా రాబోయే రోజుల్లో మరింతగా ఛార్జీలు తగ్గే అవకాశం ఉంది, విద్యుత్ ఛార్జీలు. కేంద్ర విద్యుత్ శాఖ డిస్కంలకు ఇచ్చే గ్రేడ్ల విషయంలో కూడా ఈ 2024-25 సంవత్సరంలో మంచి పురోగతి వచ్చింది. AP central power distribution company, అలాగే AP southern power distribution company, ఈ రెండు కూడా గతంలో సి గ్రేడ్లో ఉండేవి, ఇప్పుడు ఇవి బి గ్రేడ్కి వచ్చినాయి. అలాగే ఈపీడీసీఎల్ ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో అది వచ్చేసి గతంలో ఏ గ్రేడ్లో ఉండేది, కానీ బి గ్రేడ్కి దిగజారింది ఇప్పుడు. దీని మీద కూడా వైసీపీ దుష్ప్రచారం చేస్తూ ఉంది. ఈపీడీసీఎల్ గ్రేడింగ్ తగ్గడానికి కారణం ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్ బకాయిలు 550 కోట్ల రూపాయలు ఈపీడీసీఎల్ మాఫీ చేసింది. దీనివల్ల ఆదాయం తగ్గింది. ఆదాయం తగ్గడం మూలంగా గ్రేడ్ దిగజారింది. యాక్చువల్గా దేశంలోనే అత్యుత్తమమైన డిస్కమ్గా ఈపీడీసీఎల్కి పేరుంది. సో విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ను ఆదుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నాం, ఛార్జీలు వేవర్ చేశామని చెప్పి విద్యుత్ శాఖ అధికారులు అంటున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ ఛార్జీలు వేవర్ చేశామని విద్యుత్ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ విద్యుత్ బకాయిలు మాఫీ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. వాస్తవాలు ఇవైతే విద్యుత్ శాఖను భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి, ఆయన పరివారం ఈ విద్యుత్ శాఖ మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఇది ఒక్కటే కాదు, చాలా విషయాల్లో వీళ్ళు తప్పుడు ప్రచారాలే చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చావు దగ్గర నుంచి, బాబాయ్ చావు దగ్గర నుంచి అన్నీ తప్పుడు ప్రచారాలే. వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతే ఆయన చావు వెనకాల రిలయన్స్ ముఖేష్ అంబానీ హస్తం ఉందని ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రిలయన్స్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అప్పట్లో రిలయన్స్ స్టోర్లు, గోడౌన్ల మీద దాడులు చేయించారు. కానీ ఆ తర్వాత అదే రిలయన్స్ అంబానీతో ఇదే జగన్ అంటగాగాడు. మా నాన్న చంపారు అని ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి, చేయించిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అంబానీతో అంటగాగాడు. అంబానీ తాబేదారును ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపించారు. తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారం అయితే మరీ ఘోరం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ జంతువులు కొవ్వు కలిసింది నెయ్యిలో అన్నారు. ఇప్పుడు సిట్ నివేదికలో రసాయనాలతో కల్తీ చేశారని పేర్కొన్నారు. కాబట్టి చంద్రబాబు తప్పుడు ప్రచారం చేశారని ఎదురుదాడి చేస్తున్నారండి. అసలు ఇక్కడ ప్రధానమైన పాయింట్ నెయ్యి కల్తీ జరిగిందా లేదా అనేది. నెయ్యి కల్తీ జరిగిందనే విషయాన్ని దాచే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. అసలు నెయ్యే కొనకుండా రసాయనాలతో కూడిన పామాయిల్తో లడ్డూలు తయారు చేసి భక్తుల ఆరోగ్యాలతో, సెంటిమెంట్లతో ఆడుకున్నారు. చివరికి అయోధ్యలో రాముడి ఆలయ ప్రారంభోత్సవానికి కూడా వేలాదిగా ఈ కల్తీ లడ్లే పంపించారు. మాట్లాడాల్సిన నెయ్యి కల్తీ గురించి, కల్తీ జరిగిందా లేదా అని దాంట్లో జంతువులు కొవ్వు కలిపారా లేకపోతే పంది కొవ్వు కలిపారా, ఇంకో కొవ్వు ఏదైనా కలిపారా అనేది కాదు. రసాయనాలతో కల్తీ చేశారు, తేల్చారు, దానికి బాధ్యత వహించాలి. అప్పుడు అధికారంలో ఉంది వాళ్లే కాబట్టి. తప్పులు చేసి ఎదుటి వాళ్ళ మీద ఎదురుదాడి చేయటం అనేది జగన్మోహన్ రెడ్డికి చిన్నప్పటి నుంచి అలవాటు. వాళ్ళ నాన్న కూడా ఇదే విషయం చెప్పేవాడని దివంగత ముఖ్యమంత్రి రోసయ్య గారు ఒక సందర్భంలో చెప్పారు. రోసయ్య గారు ఈయన విషయాలు చాలా చెప్తుంటారు ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చుంటే. వివేకానంద రెడ్డి హత్య, సొంత బాబాయ్ హత్య జగన్ సొంత మనుషులే చేశారని సిబిఐ తేలిస్తే వీళ్ళు వీళ్ళ టాయిలెట్ పేపర్లు, వీళ్ళ నీలి ఛానళ్లలో ఆ రోజున చంద్రబాబు చేయించినట్టు ప్రచారం చేశారు. తర్వాత ఏం తేలింది? అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అంతా జగన్ చుట్టూ ఉన్నోళ్ళు, భారత్ రెడ్డి చుట్టూ ఉన్నోళ్ళు, అందులో నిందితులని సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని 2021లో ఆపేస్తే దాన్ని చంద్రబాబుతో చెప్పి నేనే ఆపేయించానని రేవంత్ రెడ్డి ఏదో గాలివాటంగా మాట్లాడితే దాన్ని పట్టుకుని చంద్రబాబు ఆపేయించాడని సీమ ప్రజల్లో దుష్ప్రచారం చేస్తున్నారు. టాయిలెట్ పేపర్లో అదే రాస్తారు. 2021లో ముఖ్యమంత్రిగా ఉంది ఎవరు? చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ రెడ్డా? వెలుగొండ ప్రాజెక్టు విషయంలో కూడా అంతే. దానికి 2 టన్నెళ్ళు ఉన్నాయి. రెండో టన్నెల్ ఇంకా పూర్తి కాకుండానే ఇంకో 2000 కోట్ల పనులు పెండింగ్లో ఉండగానే దాన్ని పూర్తి చేశానని ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేసి మేమే చేశామని డ్రామా నడిపాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికీ మేమే చేశాము, చంద్రబాబు క్రెడిట్ చోరీ చేస్తాడని ప్రచారం చేస్తున్నారు.
నిజంగా మీరు పూర్తి చేస్తే రెండో టన్నెల్ ఎందుకు పూర్తి కాలేదు? జనాలకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వలేదు? పొలాలకు నీళ్లు ఎందుకు ఇవ్వలేదు? ఇంకా 2000 కోట్ల పనులు పెండింగ్లో ఎందుకున్నాయి? ఇవన్నీ పూర్తి కావడానికి ఇంకో 2 ఏళ్ళు పడుతుందని చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏమాత్రం సిగ్గు లేకుండా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. అసత్య ప్రచారాల్లో వీళ్ళకి డాక్టరేట్లు ఇవ్వాలి. అసత్య ప్రచారాలతో ప్రజలను నమ్మించడంలో వైసీపీ వాళ్ళకి డాక్టరేట్లు ఇవ్వాలి. నిన్నటికి నిన్న కోడూరులో రైల్వే కోడూరు ఎమ్మెల్యే మీద ఒక మహిళ ఆరోపణ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమంటాడండి? వాడు ఎవడో ఎమ్మెల్యే, వాడు అసలు ఎమ్మెల్యే ఎట్లా అయ్యాడో, మహిళ మీద లైంగిక వేధింపులు ఎలా చేస్తారంటూ చాలా నంగనాచితనంగా మాట్లాడారు.
కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్, అదే మనిషేనా అసలు, ఇది ఎమ్మెల్యేనా అని అనిపిస్తుంది నాకు అసలు. అసలు ఈ అరవ శ్రీధర్ అనేవాడు ప్రభుత్వ ఉద్యోగి అయిన ఒక అమ్మాయిని భయపెట్టి, బెదిరించి, రేపు చేసి, హెరాస్ చేసి.
సరే, ఆ వ్యవహారంలో ఎవరు తప్పు, ఎమ్మెల్యే తప్ప లేకపోతే ఆ మహిళ తప్ప అనేది విచారణలో తేలుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి బుగ్గలు నొక్కోవటమే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇదే పాలసీ, ఇవే మాటలు ఆయన పార్టీ వాళ్ళ విషయంలో ఏమైనాయి? గోరంట్ల మాధవ్ ఎంపీగా ఉన్నాడు, మరి ఆడెవడో ఎంపీ ఎట్లా అయ్యాడో అని ఎందుకు అనలేదు ఆ రోజున? గోరంట్ల మాధవ్, అనంతబాబు వీళ్ళిద్దరూ సెల్ ఫోన్లో విశ్వరూపాలు చూపించి తెలుగు ప్రజలను పావనం చేశారు. మరి వాళ్ళని పిలిచి ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు ఆ రోజున? Ambati Rambabu phone sex, Avanthi sex చాట్లు ఇవన్నీ చేసినప్పుడు ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి? వైసీపీ వాళ్ళ మీద అత్యాచారం చేశారన్న ఫిర్యాదులు మహిళా కమిషన్కి వస్తే చూసి చూడనట్టు వదిలేయమని వాసిరెడ్డి పద్మకు చెప్పిన విషయం ఈయన మర్చిపోయాడా? ఆవిడ చెప్పారు కదా గతంలో ఒక సందర్భంలో, తప్పులు చేస్తూ అణువంత కూడా సిగ్గు లేకుండా వాటిని ఎదుటి వాళ్ళకు ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి అనుకో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.